హలో అండి, ఎలా ఉన్నారు? సో ఆగస్ట్ సెప్టెంబర్ మంత్స్ అంటేనే మనకి సొరకాయలు, బీరకాయలు లాంటివి చాలా వచ్చేస్తాయండి యుఎస్లో. సో ఆ హార్వెస్టింగ్ చూపిద్దాం అనుకున్నాను. జస్ట్ ఇన్స్టాగ్రామ్ రీల్ కోసం తీశాను, జస్ట్ ఫ్యూ సెకండ్స్ క్లిప్పింగ్ చూపిస్తున్నాను, అందుకే ఇది వర్టికల్గా ఉంది. చూడండి ఎన్ని వచ్చాయో, పెద్దగా కూడా వచ్చాయి. అసలు వీటిల్ని వాడలేక ఇవి ఫ్రీజ్ చేసినా అంత టేస్టీగా ఉండవన్నమాట. పచ్చడికి బాగానే ఉంటాయి, సాంబార్లోకి ఓకే, బట్ కూరకి వాటికి అంత టేస్టీగా అనిపించలేదు. బీరకాయలు కూడా అంతే అండి, సొరకాయల కంటే ఎక్కువ బీరకాయలు వస్తూనే ఉన్నాయి, ఆగట్లేదన్నమాట. అక్టోబర్ వచ్చేస్తుంది బట్ స్టిల్ వస్తున్నాయి. ఇక్కడ చూపిస్తున్నా కదా, ఇది Bachalu kura. పాట్స్లో ఉంటాయి కదా, నేను ఇంట్లోకి తెచ్చుకుంటాను వింటర్లో. ఆ పాట్స్లో సీడ్స్ పడి అలా వచ్చేస్తుంటాయి. సో అందులో వచ్చిందే ఇది. నేను ఆల్రెడీ ఒక Bachalu kura రిలేటెడ్ టిప్స్ నేను షేర్ చేశాను లాంగ్ బ్యాక్. అందులో చెప్పాను సెమీ షేడ్ బాగా ఇష్టపడుతుందని అండ్ రెగ్యులర్ వాటరింగ్. పాట్లో ఉన్నా కూడా అది ఈస్ట్ సైడ్ సెమీ షేడ్లో ఉండడం వల్ల పెద్ద పెద్ద ఆకులు, తమలపాకులంత సైజు వచ్చాయన్నమాట.
Daddy.
మళ్ళీ చెప్పు,
Mommy's is sweet.
మంచిగా చెప్పు, అర్థమైంది.
Mommy's Mommy's carrots are sweet. Store carrots are not sweet.
Mommy's carrots are sweet, store carrots are not sweet.
Yeah.
చాలా రోజులు వదిలేసాం కదా Carrots మనము, మనం ఇండియా వెళ్ళాం కదా, అప్పటికే పెద్దగా అయిపోయినాయి.
Mm.
అప్పుడే తీసేసి ఉంటే బాగుండేవి. ఇప్పుడు కొన్ని కుళ్ళిపోయినాయి, అన్నీ పోయినాయి. ఇవి కూడా they might be very hard now, చాలా రోజుల నుంచి మట్టిలో ఉన్నాయి కదా. They size బాగానే వచ్చినాయి కానీ చాలా గట్టిగా ఉంటాయి. Oh, this is a big one.
<laughs> And then oh.
అది పాడైపోయింది, కంప్లీట్లీ పాడైపోయింది.
Holy.
అవి అలాగా మట్టిలోనే ఉండి యానిమల్స్ డిగ్ చేసినాయి, పురుగులు తినేసి కుళ్ళిపోయినాయి అనమాట. అందుకనే ఒక మ్యాక్సిమం త్రీ మంత్స్ లేదా వింటర్ సీజన్లో అయితే పాడవకుండా ఉంటాయి. ఇది సమ్మర్ కదా, అందువల్ల ఏంటంటే పురుగులు తినేసినాయి, ప్లాంట్ చచ్చిపోయి. So it's okay, let's take everything off. ఇప్పుడు మనకి ఫాల్ కాబట్టి, ఫాల్ సీజన్ కాబట్టి, సెప్టెంబర్ కాబట్టి ఇప్పుడు కూడా సీడ్స్ వేసుకోవచ్చు. ఇప్పుడు సీడ్స్ వేసుకుంటే నవంబర్లో అలా మనకి Carrots వచ్చే ఛాన్స్ ఉంది.
Wow.
ఇది కుళ్ళిపోయింది.
Amma.
ఇవేమంత బాగో తల్లి, Maybe one or two ఇది maybe ఉండొచ్చు స్వీట్గా.
This is kind of good. Mama, this is this is kind of good.
ఇది బాగానే ఉంది చూడడానికి.
Like cuckoo cuckoo's in there.
కొన్నిట్లో అయితే పురుగులు వెళ్ళిపోయినాయి. ఇంకా
I'm scared.
This this ఇది తీ, పెద్దగా ఉంది. Yeah, that's so big.
Oh.
కానీ ఫ్రెష్గా లేవు.
Tiny one, tiny one, tiny one.
Last month తీసున్నా బాగుండేవేమో, ఆగస్ట్లో తీసున్నా బాగుండే. ఓకే, మళ్ళీ మనం సీడ్స్ వేసుకుందాం. ఇదిగో బిగ్ వన్ ఉంది చూడు ఇక్కడ.
Yeah. Oh.
మట్టి పడేసావా? It's okay,
Sorry.
it's okay.
Can I play with Debbie?
ఇదిగో. Okay, let's see this.
Ah!
Uh-oh.
It looks so cute.
Okay, we have beetroot here.
Mama.
Mm. Mm, pluck. ఆహా. ఇది కూడా పాడైపోయింది చూసావా? ఇది కూడా లాస్ట్ మంతే పీకేసి ఉండాల్సింది, గట్టిగా అయిపోయి ఉంటుంది. పురుగులు తినడం స్టార్ట్ అయింది. కానీ ఎంత బాగున్నాయి ఈ ఆకులు కూడా కుక్ చేసుకుంటే చాలా బాగుంటాయి.
The avocado before?
Yes, I did.
A lot? A lot?
Yeah నాన్న, నువ్వు చిన్నప్పుడు నేను చేశాను ఆకులు. మనం కొత్త బీట్రూట్ సీడ్స్ పెట్టుకుందాం. వస్తుందా? ఉండు ఉండు ఉండు.
Oh. That's so, it's so fast.
It's fat, but ఎప్పుడో తీసుండాలి. కానీ లీవ్స్ మాత్రం భలే బ్యూటిఫుల్ ఉన్నాయి.
Yeah.
ఏంటమ్మో అది?
Beetroot?
Beetroot leaves భలే వచ్చాయి.
హెవీగా ఉంది.
చాలా రో హెవీగా ఉందా? చాలా రోజులు అయిపోయింది చూడు, పైన ఎక్స్పోజ్ అయిన పార్ట్ అంతా పాడైంది ఎండకి. ఇది ఎప్పుడో లాస్ట్ మంత్ తీసేసి ఉండాలి, గట్టి పడిపోయి ఉంటాయి. లీవ్స్ కూడా కుక్ చేసుకోవచ్చు. Okay okay, let's go another one.
Which one is it? I'm gonna do it.
I think this is avocado.
Whisper and said avocado. You could hear it.
అక్కడ పెట్టుకో, ఇది బాగానే ఉంది.
We have a lot, Mommy. And you have a giant garden that leads all the way to you, Mama. Ah,
కొత్త సీడ్స్ వేయాలి ఇంక ఇవన్నీ బీట్రూట్స్ అన్నీ, ఇవి చిన్న చిన్నవి.
Mommy, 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 mommy.
Yeah, అది సీడ్ కోసం వదిలేసా తల్లి. పెద్ద జంబో సొరకాయ.
<laughs> Jumbo. Jump. Amma, look. Amma, look.
Jumbo.
ఈ చిక్కుడుకాయలేమో ఆల్రెడీ harvest చేసినవండి, ఊరికే జస్ట్ చూపిస్తున్నాను. ఇంకా కొన్ని harvest చేశాను, అవి నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. అండ్ ఇంకా అప్పుడు సీడ్స్ అవి వేసుకున్నాను, క్యారెట్ సీడ్స్ అవి అవి కూడా షేర్ చేస్తాను. Thanks for watching. Bye.